రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కౌన్సిలర్ అభ్యర్థుల ప్రచారాలు జోరందుకున్నాయి. వివిధ పార్టీల అభ్యర్థులు తమను గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం చేస్తూ ఓటర్లను వేడుకుంటున్నారు. కారు గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీతో కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించాలని బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ పరిధిలోని పన్నెండవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిమ్మశెట్టి విజయ్కు మద్దతుగా చల్మెడ లక్ష్మీ నరసింహారావు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి రాష్ట్రం రావడానికి ఎన్నో పోరాటాలు విజయ్ చేశారని అన్నారు. ఆరు గ్యారంటీల అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అభ్యర్థుల మాయలు మోసాలను తిప్పికొట్టడం మీ ఓటుతోనే సాధ్యమని తెలిపారు. పన్నెండవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తదితరులు ఉన్నారు.
అది చేస్తే మనకు ఈ ఓట్లు అన్ని పడితే ఆ పనులు అన్ని కన్ననే ఉన్నాయి మీకు.
చేయండి. పాంప్లెట్ తీసుకోవాలి. నమస్తే అమ్మా.
కొన్ని గెలిపించింది అక్కడ ఎరుపల్లి కూడా అమ్మ ఎవరు లేని సమస్య ఒక గుడ్డి శాంక్షన్ చేసిన ఇరవై స్తంభాలు వేయించిన, తెలుసుకోండి.
ఆల్రెడీ అక్కడ చేసాం,
సమస్య ఉంటే దాన్ని
అక్కడ చేసాం, అక్కడ చేసాం. చదువుకోండి, చదువుకోండి.
బాకీ కాంగ్రెస్ మనకు బాకీ.
చెప్పండి. కాంగ్రెస్ మీకు ఆశీర్వదించాలి.
ఆరున్నాడు మనకు విజయ్ పైన ఏం చేస్తాడు మర్చిపోవద్దు.
లక్ష్మీనరసింహారావు గుర్తుపడతారా?
మున్సిపల్ ఎన్నికల భాగంగా పన్నెండవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి నేను ఈరోజు చల్మెడ గారి నాయకత్వంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఆశీర్వాదంతో ఈ పన్నెండు వార్డులో బీఆర్ఎస్ టికెట్ ఇచ్చి ఇక్కడ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి ఈరోజు గడప గడపకు మా తల్లులు అక్కల ఆశీర్వాదం కొరకు ఇంటింటికి వెళ్ళి మరి కారు గుర్తుపై ఓటు వేయాలని చెప్పి అభ్యర్థించడం జరిగింది. మరి గతంలో ఈ వార్డు నిర్లక్ష్యానికి గురైంది. మరి ఇక్కడ పోటీ చేసి గెలిచిన వాళ్ళు పట్టించుకోవాలని చెప్పి మా యొక్క ఈ యొక్క వార్డులోని ప్రజలంతా కూడా ఆవేదన చెందుతా ఉన్నారు. మరి గతంలో రెండు సార్లు కౌన్సిలర్గా పనిచేసిన నాకు మరి అన్ని అంశాలపై అన్ని సమస్యలపై అవగాహన ఉండి ప్రతిదీ కూడా సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తా అని చెప్పి ప్రజలందరూ కూడా మాటిస్తూ మరి ప్రజలందరూ కూడా ఒక్కసారి దీవించి మరి నన్ను ఆశీర్వదించి కారు గుర్తుపై ఓటు వేయాలని.